నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈరోజు మనతో రమ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే మౌనిక.
ఎప్పట్లాగే వాళ్ళ సమస్యని తెలియచేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడతాం.
షూర్.
హలో,
హలో,
నమస్తే అండి.
చెప్ప చెప్పండి మేడం.
సార్ మీ పేరు?
వెంకటేష్ మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము ఇది సత్యసాయి జిల్లా మేడం.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
వెంకటేష్ గారు నమస్తే అండి.
చెప్పండి మేడం.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
అదే ఇట్లా మా మేము ఇట్లా పుట్టపర్తి సత్యసాయి జిల్లా నుంచి మాట్లాడుతున్నాం మేడం.
సార్
ఇట్లా మా అమ్మ ఏదో కొంచెం ఫోన్ వేరే వాళ్ళ దీంట్లో పెట్టుకుంది, అది నిజమేనా అబద్ధమేనా తెలియదు ఇంకా నాకు కూడా. దాన్ని అడిగితే లేదు ఊరికే ఫోన్లో మాట్లాడినాము అంటుంది.
ఎవరు, మీ వైఫా?
అవును అవును మేడం.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయిందండి మీకు?
మ్యారేజ్ అయ్యి దగ్గర దాదాపు పదిహేను ఏళ్ళు, పద ఇరవై దగ్గర అయింది మేడం.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయింది.
అవును అవును మేడం. నలుగురు పిల్లలు, నలుగురు మేడం.
ఎంతమంది పిల్లలు? నలుగురు పిల్లలు. మీరేం చేస్తారు? మీ వైఫ్ ఏం చేస్తుంది?
నేను వచ్చేసి ఇక్కడ పవర్ లూమ్స్ మగ్గం మేడం. మా అమ్మ వచ్చేసి ఇప్పుడు స్కూల్లో భోజనం చేస్తుంది.
స్కూల్లో పనిచేస్తుంది.
అవును మేడం.
ఓకే. ఇప్పుడు అసలు ఆ డౌట్ ఎలా వచ్చింది మీకు ఆవిడకి వేరే వాళ్ళతో సంబంధం ఉంది అని?
అది వేరే వాళ్ళ ఫోన్లో రికార్డింగ్ ఏంటి నేను అది ఇప్పుడు అదే అతని దగ్గర మాట్లాడిందంట. అతడు వచ్చేసి వేరే వాళ్ళ దిక్కు ఉన్నాడు, వేరే ఒక అమ్మాయి దిక్కు. ఈ బాబు ఈ బాబు ఈ బాబు దగ్గర మాట్లాడింది వచ్చేసి ఆ అమ్మాయికి రికార్డింగ్ అది వాట్సాప్ చేసాడు ఆ బాబుకి.
వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది వేరే అమ్మాయికి వాట్సాప్ చేశాడు.
అవును మేడం.
ఆ అమ్మాయి దగ్గర నుంచి మీ దగ్గరికి ఎలా వచ్చింది అది?
అది ఆ పిల్లడు వచ్చేసి ఆ పాప తమ్ముడు వచ్చేసి నా దగ్గర మగ్గు పెట్టేది మేడం.
ఆహా, ఓకే. అమ్మాయి తమ్ముడు మీ దగ్గర వర్క్ చేస్తాడు.
అవును అవును మేడం.
అతను ఆ రికార్డు మీకు వినిపించాడా?
లేదు లేదు, అది ఫోన్ ఆ పిల్లల దగ్గర ఉంటే నా కొడుకు తీసుకొని ఫోన్ అది ఏదో మామూలు పా పాటలు వినుకుంటా ఆ వాయిస్ నాకు వినిపించా మేడం మా మా అబ్బాయి.
ఓర్ని! అరే రే, ఆహా! ఎంతకాలం అయింది సార్?
ఇంకా అంత దాదాపు ఒక వారం అంతే మేడం. మొన్న మొన్న వారం ఇంకా అంటే వాళ్ళు మా వాళ్ళు మాట్లాడా వాళ్ళు మాట్లాడి రెండు వేల ఇరవై రెండు నుంచి మేడం స్టార్ట్.
రెండు వేల ఇరవై రెండు నుంచి వాళ్ళు మాట్లాడుకుంటుంటే మీకు రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఆటోమేటిక్గా వాళ్ళ
నాకు ఇప్పుడు మన శన శనివారం ఇంకా తెలిసింది మేడం ఈ మ్యాటర్ నాకే.
అంటే ఎలా ఉన్నాయి సార్ మాటలు? ఏదో ఫ్రెండ్స్ మాట్లాడుకున్నట్టు ఉన్నాయా, లేకపోతే పరిచయస్తులు మాట్లాడుకున్నట్టు ఉన్నాయా? లేకపోతే
అది నేను ఇండే మూడు రికార్డింగ్లో వచ్చేసి మేడం మామూలుగానే మాట్లాడినారు మేడం, ఏం దాంట్లో ఏం తప్పుగా ఏం లేదు పాపము.
మరి ఏదో మామూలుగా మాట్లాడుకుంటున్నారు, ఇందులో మీకు ఇబ్బంది ఏంటి? ఏదో పరిచయస్తులు మాట్లాడుకున్నారు లేదా ఏదైనా అవసరం ఉండి మాట్లాడుకున్నారు.
కరెక్ట్, అది మాట్లాడుకున్నారు మేడం. కాల్స్ వచ్చేసి దినానికి దాదాపు అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై దఫాలు చేసుకున్నారు మేడం ఫోన్ కాల్లో.
అవి ఎట్లా తెలిసినాయి మీకు? ఫోన్ రికార్డ్స్ ఇన్ని ఇన్ని కాల్స్ వెళ్తున్నాయి ఈ నెంబర్కని?
రికార్డ్స్ ఏం తీయలేదు, మామూలు కాలింగ్ తీసుకుంటాం మేడం ఫోన్లోనే.
ఆ!
అంటే ఫోన్ ఇంతవరకు నేను ఇన్ని ఏళ్ళ దగ్గర నుంచి ఫోన్ ఈ పద్ధతికి చెక్ చేయలే, ఎలా నమ్మకంగా ఉండే కాబట్టి అదే నమ్మ
హ్మ్. అంతేగా. పాతికేళ్ల కాపురం అంటే నమ్మకంగానే ఉంటారుగా.
అవును అవును మేడం, అట్లే ఉంటే కానీ చెప్పి మొన్న ఇది అప్పుడు ఈ రికార్డింగ్ చేసిన అప్పుడు ఫోన్ తీసుకొని చేతికి ఫోన్ అప్పుడే చేసిన ఫోన్ వచ్చేసి డిలీట్ చేసేస్తాను అప్పటికప్పుడు నంబరు.
ఆ!
నేను వేరే యాప్ డౌన్లోడ్ చేసుకునేసి దాంట్లో చూస్తే ఫోన్ కాల్ అన్ని ఇప్పుడు మా త్రూ కాలర్లో వస్తాయి కదా మేడం.
అవును.
అవును, దాంట్లో డౌన్లోడ్ చేసుకొని చూస్తే దాంట్లో సుమారుగా అంటే రోజుకి వచ్చి పదహైదు దఫాలు ఇరవై దఫాలు కాలింగ్ పోయిండేటివి వచ్చిండేటివి ఉన్నాయి మేడం.
హ్మ్.
దాని నుంచి నేనేమన్నా డౌట్ చేస్తాను చేసినారేమో అని వాళ్ళు ఒక ఇది మేడం నాకే.
అతను ఎవరు అసలు వీళ్ళిద్దరికి ఎలా పరిచయం ఉంటదండి? మీ ఆవిడకి, అతనికి సుమారుగా? ఏ రకంగా పరిచయం ఉండొచ్చు?
అంటే ఒకరోజు నాకు ఇట్లా హెల్త్కి బాగాలేకుండా ఉండే మా ఆవిడకి, నేను ఇట్లా పని దగ్గర ఉంటాను కదా మేడం. నేను దాదాపు అంటే మా నేను పని చేసేటాకి ఊరికి వచ్చేసి ఒక పదహారు కిలోమీటర్లు దూరంలో ఉంటాను మేడం.
హ్మ్.
ఏదో ఇట్లా హెల్త్కి బాగలేదని దానికి అంటే ఆ పిల్లడు బాగా తెలిసిన పిల్లడు, పరిచయమైన పిల్లడే, నమ్ముకొస్తాడే.
ఆ!
అట్లని హాస్పిటల్కి ఒక తూరి పిలుచుకుపోయి పిలుచుకురా పోయేసిరా అట్లా అని మేడం.
హ్మ్.
అది నేను మొన్న అడిగితే గలాట అయినప్పుడు లేదు ఇట్లా అదే హాస్పిటల్కి పిలుచుకుపోమని కదా, ఆ రోజు ఇంకా మేము మాట్లాడుతున్నాము అనే మాట అన్నారు మేడం. నాకు అడిగినాడు, నేను మా వాళ్ళని అడిగినాను మేడం.
ఆ!
మా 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 భార్యను వచ్చేసి లేదు ఫోన్లో మాట్లాడినాము, ఫోన్లో వరకు ఇంకేం వేరే ఏం ప్రాబ్లము లేదు, లేదని లేదు ఇట్లా మాట్లాడేసినాము అది ఇది అని అంతా చెప్పారు మేడం. అప్పుడే ఆ పిల్లోడు కూడా మొన్న నిన్న రెండు రెండు రోజుల కింద వచ్చిండే మేడం, ఇంటి దగ్గరికే పిలిపించింది మా పిల్లోడు నేను.
సార్ మీ వైఫ్ ఏజ్ ఎంతండి? అతని ఏజ్ ఎంత?
ఇప్పుడు ఏజ్ వచ్చేసి ఇప్పుడు ఒక దగ్గర దగ్గర ముప్పై ఉంటుంది మేడం.
మీ వైఫ్‌ది.
అవును మేడం.
తనది?
ఆ పిల్లంది ఒక ట్వంటీ సిక్స్ అట్లా ఉంటుంది మేడం, ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ అట్లా.
సార్ మీ మ్యారేజ్ అయ్యే ట్వంటీ ఇయర్స్ అన్నారు. నలుగురు పిల్లలన్నారు కదా సార్.
అవును మేడం.
మీ మ మరి పదేళ్లకు పెళ్లి చేసుకున్నారా మీ ఆవిడని?
లేదు మేడం, అంటే మాకు పెళ్ళయి ఇప్పుడు దాదాపు అంటే అయింటుంది ఒక ఇరవై ఏళ్ళు అనుకుంటాను మేడం.
మరి?
పెద్ద బాబుకే వయసు వచ్చేసి ఇప్పుడు సెకండ్ సెకండ్ ఇయర్ అయిపోయింది మేడం.
ఆ!
పెళ్ళైన ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం మేడం పాప పుట్టింది.
ఆ! పది అప్పుడు ప పదిహేడేళ్ళు, పద్దెనిమిదేళ్ళు అయింది పెళ్ళై. మీ ఆవిడకి కనీసం నలభై ఏళ్ళన్నా ఉంటాయి కదండీ!
అదే అదే అందాజ ఉంటుంది మేడం నాకే.
ఆ అబ్బాయికి వయసు? అబ్బాయికి పెళ్లయిందా?
ఆ అబ్బాయికి అవును అవును మేడం, ఆ అబ్బాయికి
అవ్వలేదా? ఆ అబ్బాయికి పెళ్లయింది. ఆ అబ్బాయి వయసెంతుంటది?
అబ్బాయికి పెళ్ళయి ఒక కాదు మేడం, ఒక ట్వంటీ సిక్స్ అట్లా ఉంటుంది మేడం.
పాతికేళ్ళా? ఆ! ట్వంటీ సిక్స్ అట్లా. పిల్లలున్నారా అతనికి?
అవును మేడం, ఆ పిల్లలకి ఒక ఆడబిడ్డ ఉంది, చిన్న బిడ్డ.
మరి ఇతనికి మీ ఆవిడకి ఆయనకు పది, పదిహేనేళ్ళు తేడా కనిపిస్తుంది కదయ్యా! మీ ఆవిడ పెద్దది కదా!
అవును మేడం.
మరి అట్లా అక్రమ సంబంధాలున్నాయని ఎట్లా అనుకుంటారు?
అదే ఈ ఫోన్ కాల్స్ అన్న తూర్లు పోయింది కదా మేడం, దాని నుంచి అంతే డౌట్ మేడం నాకు.
హ్మ్.
ఇప్పుడు మాట్లాడి
ఓన్లీ డౌట్ మాత్రం. మీ ఆవిడని అడిగారా? ఇట్లాంటి విషయం ఏంటి అసలు ఇన్ని
అన్నీ అడిగినాను మేడం, అడిగినాను అంతా ఇది చేసినాము, లేదు మాట్లాడినాను ఫోన్లో ఇట్లా.
ఏమంటుంది?
ఫస్ట్ నా దగ్గర అడిగినప్పుడు లేదు నేను చేయలేదు ఫోన్ అంటే, తిరిగి మళ్ళీ రికార్డ్స్ ఇవన్నీ నేను తెస్తాను, కాలింగ్ లిస్ట్ అంతా తెస్తాను అంటే లేదు ఇట్లా దీన్ని ఒక ఐదారు నెలల నుంచి చేస్తాను అనే మేడం.
హ్మ్. ఆ!
కానీ అని చెప్పి నేను ఫోన్ లిస్ట్ అన్ని తీసుకుంటే రెండు వేల రెండు వేల సంవత్సరం రెండు అప్పటి నుంచి కంటిన్యూ చేసినారు మేడం.
హ్మ్.
తిరిగి ఫోన్ కాల్స్ వచ్చేసి రోజుకి వచ్చి దగ్గర దగ్గర సుమారు అంటే పది పదహైదు దఫాలు మేడం కాలింగ్ చేసింది.
హ్మ్. ఊరికే మాట్లాడడానికి ఇన్ని సార్లు ఏం పని మీద చేసావమ్మా అని అడిగితే ఏమంటది మీ ఆవిడ?
ఏమనలేదు మేడం, ఊరికే చేసినాను ఊరికే చేసినాను అని చెప్తాను అంతే మేడం.
ఏం మాట్లాడుతదంట అన్ని సార్లు? ఊరికే ఏం మాట్లాడుతది?
అదే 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 మేడం. ఇప్పుడు ఏమి లేకుండా ఏంటికి మేడం అన్ని అన్ని దఫాలు ఏమిటి చేయాలి ఫోను?
అవును. హ్మ్.
ఏమో మామూలుగా మాట్లాడేకి ఒక దినుము దినుము కావాలంటే చేయండి మేడం, లేదని లేదు. నేను దినుము రోజు చేసినా కూడా నేను ఒక తూరు రెండు తూర్లు చేసినా కూడా కాలింగ్ నేను ఏం మాట్లాడను మేడం.
హ్మ్. హ్మ్.
రోజుకి వచ్చి దగ్గర దగ్గర పదహైదు దఫాలు పది దఫాలు పైనే ఉండే కానీ కాలింగ్ తక్కువ అవుతుంది లేవు మేడం.
హ్మ్.
ఏం పని ఉంది అని నాటికి అడిగితే ఇట్లా ఇట్లా అని చెప్పే అబ్బాయితో కూడా మాట్లాడాను మేడం.
ఆ ఆ అబ్బాయితో మాట్లాడారా మీరు? అబ్బాయి ఏమంటున్నాడు?
అబ్బాయి ఏమన్నంటే ఏం లేదు అన్నా, నీ కోసం నీ గురించే మాట్లాడేదానికే నాకు ఫోన్ చేసింది, ఇంకా వే నీ
ఆ! ఏం చెప్తుంది? మీ గురించి మాట్లాడి ఏం చెప్తుందంట?
అది ఏం చెప్పింది నాకు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి వేరే వాళ్ళని నాకు కట్టిండే మేడం.
ఆ! ఆ ట్విస్ట్ చెప్పండి మరి. మ మా ఆయనకి అక్రమ సంబంధాలున్నాయి.
అది కట్టిండే.
మా ఆయన ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు. నువ్వు కనిపెట్టు అని అమ్మ అతనికేమన్నా ఫోను చేసి అడుగుతుందా?
అదే అదే అట్లాగానే ఉంటుంది అదే అనుకున్నాను మేడం, నాకు డౌట్.
హ్మ్.
అది చెప్పి అది కూడా చెప్పేసినాను మేడం, రియల్ ఇంట్లో అట్లా కూడా చెప్పినాను మేడం నేను. నా దగ్గర ఇట్లా ఇంట్లో గలాటికి పెట్టుకుని చెప్పినాను నేను. అంటే ఈ రోజు ఒక రోజు ఏదో పండుగకి ఫంక్షన్ ఇదైన దానికి వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచారు మేడం.
ఎవరు?
అదే నాకు ఇప్పుడు కట్టినదంటే
ఆ! ఎవరు? ఆ అమ్మాయి ఎవరు ఇంకా? ఇంతకీ ఆ అమ్మాయి స్టోరీ చెప్పండి.
మా మా రిలేషనే మేడం వాళ్ళు కూడా, మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముని భార్య.
హ్మ్.
ఇంటికి పోతా అంటే సాయంకాలం పూట భోజనానికి పిలిచారు మేడం. ఇంటికి భోజనానికి పోయింటి ఆ రోజు
ఎన్ని సంవత్సరాల క్రితం? ఎప్పుడు?
అంతే ఒక సంవత్సరం అయింది మేడం.
ఆ!
సంవత్సరం అయింది అంతే. ఆ రోజు మాట్లాడేది అంతే మేడం. నేను ఈ పరిస్థితికి వెళ్తా ఆ పాప నేను మాట్లాడి ఆటికి మా ఆవిడ కూడా చెప్పినాను మేడం నేను, లేదు ఇట్లా లేదు నేను ఆటికి కావాలంటే నువ్వు ఏడా చిక్కు.
హ్మ్. ఏది ఒక్కసారి భోజనాలకెళ్ళినందుకే మీ ఆవిడ అంత డౌట్ పడేస్తుందా?
అవును మేడం, అదే మేడం డౌట్ పడింది.
ఎంత కాలం క్రితం వెళ్ళానన్నారు?
సంవత్సరం పైన అయింది మేడం.
అవును. మీ ఆవిడ ఫోను రెండు వేల ఇరవై నుంచి మాట్లాడుతుంది కదా!
అవును అవును అదే నా కింద ముందుకెళ్ళనే నేను ఇది నాది మ్యాటర్ వచ్చింది చూడు మేడం బయటికి, అంతకు ముందుకెళ్ళనే వాళ్ళు ఫోన్లో మాట్లాడినారు మేడం.
హ్మ్. ఫోన్‌లు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఇంతకీ మీకు ఈ అమ్మాయికి సంబంధం ఉందా లేదా?
మాట అది మాట్లాడినా కూడా లేదు మేడం, లేదు.
హ్మ్. అంత డౌట్ ఎందుకొస్తుంది? ఇప్పుడు ఎవరండి ఇంటికైనా భోజనాలకెళ్తే వాళ్ళతో అంటగట్టేస్తారా?
అదే అదే నేను అట్లా కూడా అన్నాను మేడం, నా కాలని నేను చేస్తానని ఏమన్నా ప్రూఫ్ నీకు చిక్కును అనుకో, నేటి నేటి రోడ్ల పొద్దు ముందు నాకు చెప్పుగా కొట్టు కొట్టించుకుంటానని కూడా చెప్పినాను మేడం నేను మాటికి మా ఆవిడకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా మా ఎన్నో తూర్లు ఇంట్లో ఇంటికి పోయిందంటే రోజు కూడా మనశ్శాంతి లేకుండా చేసేది అది ఇది మాట్లాడుతా అంటే వాటికి డైలీ మంత్ ఆగిపోయినా కూడా వాటికి ఏం గలాట పెట్టుకోకుండా మట్టంగా పోయి పను పనుకొనేసి పొద్దున్నే పనుకొచ్చి సాయంకాలం ఇంటికి పోతా అంటే మేడం.
ఇప్పుడు ఈ మీరు మీ మీకు మీకు అంటగట్టిన అమ్మాయితోటి మీరు ఫోన్‌లో మాట్లాడుతున్నారా?
నాటికి ఫోన్
మాట్లాడట్లేదా?
లే లేదు లేదు మేడం. కావాల్సింటే నేను అట్లా కూడా అన్నాను మేడం మా ఆవిడ దగ్గర రికార్డ్ రికార్డ్స్ కూడా తీపిస్తాము.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నీకు డౌట్ ఉంది కదా నా మీద అపాపం చేస్తాండవని, రా రికార్డ్ తీసి లాస్ట్ ఈ ఫోన్ నంబర్లు రెండు నంబర్లు తీసి మా ఆవిడ దాంట్లో ఒక నెల దినాలు ఆపప్ దాంట్లోకి వేసేసినాను మేడం సిమ్ములు రెండును.
ఓకే. ప్రూవ్ చేసుకోడానికి.
ప్రూఫ్ చేసుకున్నాను. ఇప్పుడు లేకపోయినా ఒక టైంలో లేకపోయినా ఒక టైం అన్నా చేయాలి కదా మేడం ఎవరైనా ఫోన్ చేస్తే.
సరే. మీ ఇద్దరికి మీ టాపిక్ మీద గొడవ ఎప్పటినుంచి?
ఈ అది అంత ఒక వారం నుంచి మేడం, ఈ ఈ మ్యాటర్ నుంచి అంటే అంతే.
మీరు ఈ పాయింట్ అడిగినప్పుడు ఇప్పుడు ఆవిడ మీ పాయింట్ గురించి మాట్లాడుతుందా?
లేదు అదేం నా నా దాని గురించి ఏం మాట్లాడలేదు మేడం.
నీ మీ దాని గురించి గొడవ ఎప్పుడు జరిగింది సుమారుగా?
నా సంవత్సరం అయిపోయింది మేడం అది కూడా జరిగి.
ఆ! మీది సంవత్సరం నుంచి జరుగుతుంది. ఆవిడది మాత్రం మీకు వన్ వీక్ బ్యాక్ తెలిసింది.
ఇప్పుడే తెలిసింది మేడం, అంత వారమే మేడం అంత నాకు అంత.
మరి మీ ప్రాబ్లమ్ అక్కడితో సాల్వ్ అయిపోయిందా? మిమ్మల్ని నమ్మిందా మీ ఆవిడ? ఆవిడకి మీకు సంబంధం లేదని?
అదే ఎవరికా వాళ్ళకా మేడం?
ఆ అమ్మాయికి మీకు సంబంధం లేదని నమ్మిందా మీ ఆవిడ?
అదే నమ్మలేదు అనుకుంటా. ఆ నమ్మకనే మేడం ఇప్పుడు ఫోన్ చేసి వేరే వాళ్ళంతా ఇది చేసుకొని మాట్లాడి ఇప్పుడు ఇంత వ్యవహారం తెచ్చినది మేడం అది ఇప్పుడు.
సరే సార్. ఇప్పుడు మీరిద్దరు ఇంట్లోనే ఉన్నారా? కలిసే ఉన్నారా? లేకపోతే ఆవిడ అలిగి ఏమన్నా బయటికెళ్ళిపోయిందా?
లేదు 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 అలిగినా నేను ఫోన్ ఇస్తాను లేదు మేడం.
ఆ! అలిగింది వెళ్ళనివ్వకుండా మీరు ఇంట్లోనే ఉంచుకున్నారు.
నేను నేను ఇంట్లోనే ఉంటున్నాను, వాటికి ప్రాణం తీసుకుంటానని చెప్పేసి ఎక్కడెక్కడో వెళ్ళిపోతా ఉంది ఇది చేసే. అయినా కూడా నేను ఎక్కడ బయటకే వెళ్ళలేదు మేడం, ఇంట్లోనే పెట్టుకున్నాను.
ఆహా! సూసైడ్ చేసుకుంటానంటుందా?
అది ఎందుకు అన్నది పోయినది కూడా వెళ్ళిపోయినది మేడం. అయినా కూడా ఇరుక్కుని పోయేసి నేను ఏదో ఇది చేసుకొని వచ్చి ఇది చేసుకో పెట్టుకొని ఉన్నాను ఇంట్లోనే.
ఎందుకు సూసైడ్ ఎందుకు చేసుకుంటానంటుంది? మీరు అనుమానించారని సూసైడా? లేకపోతే తెలిసిపోయిందని సూసైడా?
అను అనుమా అనుమానించిందనే అనుమానించిందనే అది అదే అదే కాదు మేడం.
ఆ! తెలిసిపోయిందని కాదు.
ఇప్పుడు ఫోన్లో నేను చూసినాను కాబట్టి అనుమానం ఇచ్చినట్లే. ఇంకా ఆ ఫోన్లో రికార్డు లేకుండా నేను ఎందుకు మాట్లాడతాను మేడం?
కాదు సార్. మీకు తెలిసిందని సూసైడ్ చేసుకుంటానంటుందా? లేకపోతే మీరు ఆహ్, ఆహ్, అడిగారు కాబట్టి సూసైడ్ చేసుకుంటదా?
అడిగాను నేను మేడం.
అడిగారని. ఆ! ఓకే.
అడిగాననే ఏమి లేదని నేను చెప్పినా కూడా నువ్వు అదే పనిగా నాకు అడుగుతాండవే అనేసి ఇది ఇది చేస్తాను.
ఆ! బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
నా ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది కాబట్టి నేను కుచ్చి కుచ్చి ఒకటి కాదు రెండు అడుగుతానే ఉన్నాను మేడం.
సరే సార్. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? కనిపెట్టారు, అడిగారు, తెలిసిపోయింది. సరే ఆవిడకి ఫిజికల్ రిలేషన్ ఉందా? లేదా? అని పక్కన పెడితే, ఫోనయితే రిపీటెడ్‌గా ఒక టూ ఇయర్స్ నుంచి మాట్లాడుతుంది ఆ వ్యక్తితో. ఈ ఈవిడికి అతనికి ఒక టెన్ డే టెన్ ఇయర్స్ దాకా గ్యాప్ ఉంది.
అవును మేడం,
సరే ఫిజికల్ రిలేషన్ ఉందా?
అవును మేడం.
లేదా? అని పక్కన పెడితే, అడిగారు, మాట్లాడాను గానీ, మీ విషయమే మాట్లాడాను కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదండి. మీరు నన్నిట్లా అడుగుతారా?
సరే.
నన్ను అనుమానిస్తారా? అంటూ ఆవిడ సూసైడ్ బ్లాక్‌మెయిలింగ్ చేస్తుంది మిమ్మల్ని.
అవును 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 మేడం.
ఆ! మరిప్పుడు మీరేమనుకుంటున్నారు? మమ్మల్ని ఏమి అడుగుదాం అనుకుంటున్నారు? మీ డౌట్స్ ఏంటి?
అదే ఏం చేయాలో నాకు కూడా దిక్కు తోస్తాను లేదు మేడం.
ఆ!
మైండే పాడతాను నేను. అదే చేయింటుందేమో చే అప్పుడు అన్ని తూర్లు ఫోన్లో మాట్లాడిండేది ఏమన్నా వీళ్ళు ఎవరు ఏం జరిగిందో మధ్యలో అనేది నాకు ఇంకా అంతగా తెలియదు మేడం.